హల్లెలూయా.
బెత్తము వాడని తండ్రి కుమారునికి ఏటట విరోధంట. ఇది చిన్నప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్, ఇంకా ఎక్కువే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నేర్పించారు ఇంట్లో ఈ వాక్యం. తీయండి పదమూడు ఇరవై నాలుగు సామెతలు పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఉన్నమాట. బెత్తం వాడిన వాడు కుమారునికి
ఈరోజు
చదవండి.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును.
బెత్తం బెత్తం
అది ఈ రోజుల్లో
కుమారునికి శిక్ష
చాలా మంది ప్రేమించడం అంటే వాళ్ళు ఏ తప్పు చేసినా పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటా గారాబంగా పెంచడం, ఏవి అనకపోవడం, ఎవరన్నా సరే వాళ్ళని ఆ వేటమ్మా ఇలా చేస్తున్నాడు మేము అబ్బాయి అంటే చిన్నపిల్లాడండి ఆయన పిల్లోడిని వెనకేసి రావడం, చేసిన తప్పుని ఖండించటం, సరిచేయడం, వాడిని నిజంగా ప్రేమించిన చేసే పని. ఈ వాక్యంలో ఉన్నమాట అదే. మొట్టమొదటి శత్రువు ఎవరట? పిల్లవాడికి మొట్టమొదటి శత్రువు ఎవడో? తండ్రేనట. ఏ తండ్రి అయితే బిడ్డని శిక్షించడో, బెత్తం వాడడో వాడే మొదటి విరోధట. ఎందుకంటే వాక్యంలో ఏముందంటే స్వాభావికముగా పిల్లలకి మూఢత్వం ఉంటుందట. ఇదే సామెతల్లో ఉన్న మాట. స్వాభావికంగా స్వభావం ఎలా ఉంటుందట? మూఢత్వం కలిగి ఉంటుందంట. స్టబర్న్ నేచర్ ఉంటుంది, మొండితనము, మూఢత్వము. కాబట్టి బెత్తం వాడినప్పుడు ఏమవుతుందంటే అది రెండోసారి చేయడు, నేర్చుకుంటూ ఉంటాడు. ఒక సామెత ఉంది, దండం దశగుణం అని.
తగిలింతే నాలుగు, దండిస్తేనట పది రకాల మంచి బుద్ధులు ఏర్పడతాయని దాని అర్థం. కాబట్టి పిల్లలకి పనిష్మెంట్ ఇవ్వాలి. అలాగని చెప్పకొట్టేమని కాదు, ఇష్టం వచ్చినట్టు కొట్టేమని కాదు. కొట్టేటప్పుడు కూడా విధానాలు తెలియాలి, ఎక్కడ కొట్టాలో ఏంటో. సాధారణంగా పిల్లల్ని పిల్లల మీద కొట్టాలంతే, మిగతా పార్ట్స్ మీద కొట్టకుండా, లేకపోతే చేతి మీద కొట్టాలి, అరచేతి. ఇవి నేర్చుకోవాలి. ఖండించడం కూడా ఒక సిస్టమ్ ప్రకారము చేయాలి. కాబట్టి చాలా మంది అనుకుంటారు ప్రేమించడం అంటే అస్సలు ఏమీ చేయకుండా పిల్లల్ని పెంచడం అనుకుంటారు. అలాంటి పిల్లలు దారి తప్పిపోతూ ఉంటారు. ఒక ఆమె తన కుమారుడు స్కూల్కి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు ఎవరిదో పలక పట్టుకొచ్చేస్తే ఏం ఏమనలేదు, అది తప్పురా అని ఖండించి వాడికి బుద్ధి చెప్పి తిరిగిచ్చే అనే మాటలు చెప్పకపోవడం వలన పలకతో ప్రారంభమైన వాడి దొంగతనం పెద్ద గజ దొంగ మారిపోయేలాగా అయిపోతాడు. ఒకనొక రోజున పట్టుబడ్డప్పుడు అతని గురిశిక్ష వేశారు. వేసినప్పుడు ఏంటయ్యా నీ చివరి కోరిక అంటే, మా అమ్మను ఒకసారి చూడాలండి. సరే, వాళ్ళ అమ్మను పిలిపించారంట. వాళ్ళ అమ్మ వచ్చి ఏంట్రా ఇలాగైపోయేది అని మాట్లాడుతుంది. అప్పుడు అమ్మ నీకు రహస్యం చెప్తాను, నేను ఒక దగ్గర డబ్బులు దాచాను, ఎలా రా ఎలా రా దగ్గరికి పిలిచాడు. నిజమే అనుకుని దగ్గరికి వెళ్ళి చెవు ఇచ్చిందంట. చెవులు ఏదో చెప్తాడండి, చెవు పట్టుకుని కొరికేసాడంట. అదేంట్రా ఇలా కొరికేసావు తల్లిని అంటే ఇప్పుడు చెప్పుకొచ్చాడంట, అమ్మా నేను మొదటిసారి స్కూల్లో పలక పట్టు పట్టుకొచ్చేటప్పుడే నువ్వు నన్ను దండించుంటే, నన్ను శిక్షించుంటే ఇప్పుడు నాకు ఈ స్థితి రాదు కదా. ఈ రోజున ఆయన మాటలు వింటున్నా నీవు తెలుసుకోవాల్సినదంటే, ఎవరైతే పిల్లల్ని ప్రేమిస్తారో వాళ్ళు వాళ్ళని ఏం చేస్తారో చేస్తే సరి చేస్తారు, శిక్షిస్తారు. కాబట్టి నేర్చుకోవాలా. సామెతలో పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. దైనందిన జీవితంలో ఎట్లాగ కుటుంబాలను సరి చేసుకోవాలో, ఎట్లా కుటుంబాలను నడిపించుకోవాలో, ఏ విధంగా బిడ్డల్ని నడిపించుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయో చక్కగా రాబడ్డాయి.
కాబట్టి రోజున ఆయన మాటలు వింటున్నా నీవు నేర్చుకోవాలా, పిల్లల్ని గారాబం చేయొద్దు, డిసిప్లైన్ నేర్పించాలి, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని బిడ్డలకి ఇవ్వగలిగి ఉండాల. Susanna Wesley, John Wesley, Charles Wesley వారి తల్లి గారు పద్దెనిమిది మంది పిల్లలు అనుకుంటా. వాళ్ళని పెంచిన విధానము ఎంతో ఆదర్శప్రాయంగా ఉంటది. అవి మీరు కొడితే రూల్స్, సుజన్నా వెస్లీ రూల్స్ అని కొడితే గూగుల్లో వస్తాయి. అందులో ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. పిల్లలు మాట్లాడడం మొదలు పెట్టగానే మొట్టమొదటిగా వాళ్ళు ఏం చేయాలట, ప్రార్థన. మాట్లాడటం మొదలు పెడుతుంటే చాలంట వాళ్ళు ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలంట. అడిచి గీ పెట్టుకుంటే ఏమి ఇవ్వదట, నాకు అది ఇయ్యి ఇది ఇయ్యి అంటే ఖచ్చితంగా ఇవ్వదంట. ఎంత అరిచి గీ పెట్టినా సరే ఇవ్వదంట. వచ్చి జంటలుగా పొలైట్గా జంటలుగా పొలైట్గా అడిగినప్పుడు ఇస్తుందట. అమ్మ దయచేసి ఇవ్వమ్మా అని అడగాల. అమ్మ పలానా నాకు ఇవ్వవా అని రిక్వెస్ట్ చేసినట్టుగా అడగాలట. అలాగే అనేకమైన రూల్స్ బిడ్డలకి పెట్టింది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. హన్నా జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకో తెలుసా, బిడ్డని చక్కగా పెంచింది. పాలు విడిచిన వెంటనే, పాలు విడవడం అంటే త్రీ ఇయర్స్ పాలు విడిచేస్తారు పిల్లలు. ఆ వయసులోనే ఆడికి ముందుగానే నేర్పించింది, నిన్ను దేవునికి సమర్పించుకున్నావురా, ఇంక నువ్వు త్వరలో దేవుని యొక్క మందిరంలోనే నీ జీవితాన్ని గడపాలా, అదే నీ ఇల్లు, ఇంకా అమ్మ గిమ్మ కాదు, అక్కడే ఉండాలా పాస్టర్ గారి దగ్గర అని చెప్పింది. వాక్యంలో రాయబడింది నాకు చాలా ఇష్టమైన మాట. అక్కడ అతడు దేవునికి మ్రొక్కెను అని ఉంటది. థర్డ్ త్రీ ఇయర్స్ బాయ్ దేవునికి మొక్కి ప్రార్థన చేసినట్టుగా కనబడుతూ ఉంటది. ఇవి నేర్పించాలి పిల్లలకి. ఎప్పుడైతే మాటలు వస్తూ ఉంటాయో పిల్లలకి, వాళ్ళకి ప్రార్థన నేర్పించాల, దేవుని గురించి వాక్యాలు నేర్పించాలి. నిన్న చెప్పాను మా అమ్మకి, ఎవ్రీడే ఆ దానికి ఒక వాక్యాన్ని కంటతా పెట్టించాలి. మూడు వందల అరవై ఐదు రోజులకి అనేకమైన వాక్యాలు కంటతా వస్తాయి. నన్ను మూడు పదహారు నేర్చుకున్నది, God so love the world. కాబట్టి పిల్లల్ని ఎలా పెంచాలో మనము ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాలి. దేవుడు కొద్ది మాటలు దీవించిన గాక.